Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఆరుపల్ల కోడెలు, యాభై ఎనిమిది సైజు ఉన్న ఆరుపల్ల కోడెలు ఫ్రెండ్స్. వ్యవసాయంలో మంచి పనితనం ఉన్న కోడలు అంటివి. సో అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం మహానాయకుల గ్రామం నుంచి పంపించారు. రెండు కోడలు అమ్మక ఎక్కువ అమ్మకానికి. రెండు కోడలు ఆరుపల్లతో ఉన్నాయి ఫ్రెండ్స్. సైజు యాభై ఎనిమిది అంగుళాలు ఉన్నాయట. వ్యవసాయంలో మాత్రం చాలా గ్యారెంటీ అంట ఫ్రెండ్స్. చాలా బాగా పనిచేసే కోడలు ఇవి, ఆరుపల్ల కోడలు. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు ఏవైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So friends, ఇంకా రేట్ వచ్చేసి లక్ష అరవై వేలు చెప్పారు. ఇంకా తగ్గుతామని చెప్పారు ఫ్రెండ్స్. ఇది ఫైనల్ కాదు, తగ్గుతామని చెప్పారు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే రైతు నెంబర్ కాంటాక్ట్ అయ్యి అన్ని వివరాలు తెలుసుకోండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా ఛానల్కి వీడియోస్ పెడితే మాత్రం మొబైల్ అడ్డం పెట్టి వీడియో అడ్డం తీసి పెట్టండి, ఇంకా డీటెయిల్స్ మొత్తం పెట్టండి. ఇంకా thank you friends.